అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ప్రయాణం చేద్దాం, పరంశాంతి అందించిన సుప్రీం ఆత్మ బోధనల నుంచి. ఈ విశ్వం ఎలా నిర్మితమై ఉంది, అందులోని చైతన్యం యొక్క లెవెల్స్ ఏంటి అని వాటిని విశ్లేషిద్దాం. మనకు తెలిసిన ప్రపంచం నుంచి మొదలుపెట్టి హద్దులు దాటి అనంతం వరకు సాగే ఈ అన్వేషణలోకి వెళ్ళిపోదాం రండి. సరే, ఈ మొత్తం అన్వేషణకు మనల్ని నడిపించే ఒకే ఒక్క ప్రశ్న అదేంటంటే, మనముంటున్న ఈ పాలపుంతకు ఆవలేముంది? ఇది కేవలం ఆస్ట్రోనామీకి సంబంధించిన ప్రశ్న కాదు. ఇది మన ఉనికి యొక్క లోతుల్లోకి మనం చేస్తున్న ఒక ప్రయాణం. సో మన జర్నీ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. మన ప్రయాణంలో మొదటి అడుగు మనకు బాగా తెలిసిన, మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం. అదే మన స్థానిక విశ్వం. దీన్నే బ్రహ్మాండం అని పిలుస్తారు. ఇప్పుడు ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ విషయముంది. ఈ కాన్సెప్ట్ ప్రకారం బ్రహ్మాండమంటే ఒక విశ్వం. కాని మనకు సులభంగా అర్థం కావాలంటే దాన్ని మన సోలార్ సిస్టంతో పోల్చుకోవచ్చు. మరి ప్రతి బ్రహ్మాండానికి ఒక సృష్టికర్త ఉంటారట. ఆయన్నే శివుడు అని అంటారు. మరి మన ఒక్క పాలపుంతలోని, మన గెలాక్సీలోనే ఇలాంటి బ్రహ్మాండాలు ఎన్నున్నాయో ఒక్కసారి ఊహించండి. ఒకటా రెండా కాదు, అనంతకోటి. అంటే మాటలు కాదు, మన గెలాక్సీలోనే లెక్క పెట్టలేనన్ని సౌర వ్యవస్థలు, వాటికి అధిపతులుగా లెక్కపెట్టలేనన్ని శివుళ్ళున్నారన్నమాట. ఇది ఊహకు కూడా అందని విషయం కదా? సరే, ఇప్పుడు ఈ లెవెల్ నుంచి ఇంకొంచెం జూమ్ అవుట్ చేసి చూద్దాం. ఈ లెక్కలేనన్ని బ్రహ్మాండాల్ని, శివుళ్ళందర్నీ, వీళ్ళందర్నీ పాలించే ఒక పెద్ద శక్తి ఉండాలి కదా. ఏంటది? ఆ పెద్ద చిత్రాన్ని చూద్దాం రండి. ఆ పెద్ద శక్తే మహాశివుడు. మన గెలాక్సీ మొత్తం, అంటే ఆకాశగంగకు ఈయనే బాస్. మన గెలాక్సీని మహాబ్రహ్మాండం అని పిలుస్తారు. దీనర్థమేంటంటే, మనం ఇందాక మాట్లాడుకున్న ఆ అనంతకోటి బ్రహ్మాండాలు, శివుళ్ళు, వీళ్లంతా కూడా ఈ ఒక్క మహాబ్రహ్మాండం కంట్రోల్లోనే ఉంటారన్నమాట. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, మనం చూస్తున్న ఈ కోట్ల నక్షత్రాలు, గ్రహాలతో నిండిన మన పాలపుంత అంతా కలిపి కేవలం ఒకే ఒక్క మహాబ్రహ్మాండం అంతే. దీనికి అధిపతి మహాశివుడు. అయితే మన ప్రయాణం ఇక్కడితో అయిపోలేదు, ఇంకా పైకి వెళ్ళాలి. ఇప్పుడు మన చూపును ఇంకా పెద్దది చేద్దాం. మన గెలాక్సీ లాంటివి ఇంకెన్నో ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. ఈ లెవెల్లో మనకు పరిచయమయ్యేది పరం మహాశివుడు. ఈయన ఒక పరం మహాబ్రహ్మాండంకు సృష్టికర్త. అసలు పరం మహాబ్రహ్మాండమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన మిల్కీవే గెలాక్సీ లాంటి లెక్కలేనన్ని మహాబ్రహ్మాండాల, అంటే లెక్కలేనన్ని గెలాక్సీల ఒక పెద్ద గుంపన్మాట.
ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇప్పటిదాకా మనం ఏం మాట్లాడుకున్నామో చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఒక సౌర వ్యవస్థ, దానికి అధిపతి శివుడు. ఒక గెలాక్సీ, దానికి అధిపతి మహాశివుడు. ఇక లెక్కలేనన్ని గెలాక్సీల సమూహానికి పరం మహాశివుడు. చూశారా, ప్రతి లెవెల్లోనూ ఈ సృష్టి, ఈ చైతన్యం ఎలా పెరుగుతూ పోతుందో ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ హైరార్కీలో అందరికంటే పైకి, టాప్ లెవెల్కి, అన్నిటికీ మూలమైన ఆ సృష్టికర్త దగ్గరికొచ్చేశాం. అందరినీ మించిన ఆ శక్తి దగ్గరికి. ఆయనే ఆల్మైటీ అథారిటీ, అంటే పరంపిత పరమాత్మ. ఈయనే సుప్రీం క్రియేటర్. ఆయన చేసిన సృష్టినే బేహద్ సృష్టి అంటారు. బేహద్ అంటే దానికి హద్దుల్లేవు, లిమిట్స్ లేవు, అన్లిమిటెడ్ అన్నమాట. ఈ బేహద్ సృష్టి ఎంత పెద్దదో మనం ఊహించడం కూడా చాలా కష్టం. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా పరం మహాబ్రహ్మాండాలని, అలాంటివి కొన్ని బిలియన్లుంటాయట ఇందులో. అంటే బిలియన్ల కొద్దీ గెలాక్సీల సమూహాలు, అవన్నీ ఈ అపరిమిత సృష్టిలో జస్ట్ ఒక చిన్న పార్ట్ అంతే. అనంతమంటే ఇదేనేమో. ఓకే, సృష్టి యొక్క అంచులదాకా ప్రయాణం చేశాం. అంతా బాగుంది. ఇప్పుడు ఈ పెద్ద కాన్సెప్ట్ని మనకు అన్వయించుకుందాం. ఇంత పెద్ద విశ్వంలో అసలు మన స్థానం ఏంటి? ఈ బోధనలోంచి వచ్చిన ఒక పవర్ఫుల్ వాక్యముంది చూడండి. ఇది మనల్ని నేరుగా ఆ యూనివర్స్ యొక్క మూల సూత్రంతో కనెక్ట్ చేస్తుంది. ఇది కేవలం ఒక కొటేషన్ కాదు, మన ఉనికికి సంబంధించిన ఒక గొప్ప నిజాన్ని చెప్తోంది.
దీని అర్థమేంటంటే, మనం ఆ బేహద్ పరంపిత పరమాత్మ యొక్క పిల్లలం కాబట్టి మనలో కూడా ఆయన్నుంచి వచ్చిన సృష్టికర్త స్వభావముంది. మనం కేవలం చూస్తూ కూర్చోడానికి ఇక్కడికి రాలేదు. మనందరికీ ఆ సుప్రీం క్రియేటర్తో ఒక విడదీయలేని కనెక్షన్ ఉంది.
అందుకే ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఇంత అనంతమైన, హద్దుల్లేని సృష్టిలో మన పాత్ర ఏంటి? ఈ అపారమైన విశ్వంలో మన అసలైన పొటెన్షియలేంటో ఆలోచించమని ఈ ప్రశ్న మనల్ని అడుగుతోంది. దీని గురించి తప్పకుండా ఆలోచించండి.